హలో అండి. Welcome to Godha Collections. నేను Suvarchala. Thank you so much అండి. రెగ్యులర్‌గా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks అండి. యాక్చువల్‌గా మనం కాటన్ ఫ్రాక్స్ అడల్ట్స్‌వి వీడియో అయితే చేశాము. వాటిలో చాలా బుక్ అయ్యాయండి. ఎక్సెల్ సైజ్‌వి ఫస్ట్ బుకింగ్స్ అయితే అయిపోయాయన్నమాట. అంటే నేను ప్రీవియస్‌గా కాటన్ ఫ్యాబ్ ఫ్రాక్స్ డిజైన్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఆహ్, మీకు ఏ సైజెస్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మెసేజ్ చేయండి అని చెప్పాను. కాకపోతే ఫస్ట్ టైం కదండీ, నాకు కూడా ఐడియా ఉండాలి, ఏ సైజెస్ ఎక్కువగా వెళ్తున్నాయి అనేసి. నెక్స్ట్ వచ్చేసి X L, double X L and triple X L కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా కటింగ్స్ అవ్వలేదులెండి. కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం అవైలబుల్ ఉందన్నమాట. అండ్ కిడ్స్ ఫ్రాక్స్ గురించి చాలా మెంబర్స్ అడుగుతున్నారు. యాక్చువల్‌గా కిడ్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్ చేస్తున్న వీడియోస్ పోస్ట్ చేస్తాం అనుకున్నాం అనమాట సాటర్డే. కాకపోతే నిన్న ఇచ్చిన ఆహ్, వీడియోస్‌కి రిప్లైస్ కానివ్వండి అండ్ కొరియర్స్, ప్యాకింగ్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తేనే మళ్ళీ నెక్స్ట్ సండే ఉంది కదా అండి మిడిల్‌లో. అందుకనేసి మండే నుండి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తామండి. అప్పటికి కూడా మనకి చాలా టైం ఉంటుంది ఉగాదికి. ఆహ్, ఏపీ అండ్ తెలంగాణలో మనకి డీటీడీసీ వచ్చేసి త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్‌లో డిస్పాచ్ చేస్తారండి. ఇండియన్ పోస్ట్ అయితే వన్ డే ఎక్స్ట్రా తీసుకుంటారనమాట. ఫ్రాక్స్ చూస్తున్నాం కదా! చాలా డిజైన్ చేశామండి. ఒక్కొక్క ఆహ్, కాంబినేషన్ అయితే ఫోర్ సెట్స్ తీసేసుకున్నారండి. Thank you so much అండి. అసలు స్పెషల్ thanks చెప్పాలన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ చూసినంత ఫాస్ట్‌గా అయిపోవండి. స్టిచ్చింగ్‌కి టైం పడతాయి కదా! కానీ మీ రెస్పాన్స్‌కి మాత్రం స్పెషల్ thanks అండి. నెక్స్ట్ మళ్ళీ చేద్దాము. కాటన్‌వి కిడ్స్ ఫ్రాక్స్ అయితే ఇంకా కటింగ్ కూడా చేయలేదండి. చేస్తే నేను కంపల్సరీ అప్డేట్ చేస్తాను. శారీ ఫ్రాక్ గురించి చాలా మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్‌గా వీడియో ఒకటి ఇన్‌స్టాలో పోస్ట్ చేశాం కదా! రీల్. దానివి ఎప్పుడవుతున్నాయి అనేసి. ఆహ్, నేను ఒక టూ డేస్‌లో అయితే ఇవి వర్క్ కంప్లీట్ అవుతుందండి. యాక్చువల్‌గా ఆహ్, వేరే వాళ్ళు కూడా ఇవి కంప్లీట్ స్టోన్ వర్క్ మేము రెగ్యులర్‌గా చేసేవాళ్ళు చేస్తున్నారనమాట. కొన్ని ఉంటే చేసేస్తున్నాను. చూసాం కదా! సేమ్ కలర్ అనమాట. మెహందీ గ్రీన్ అండ్ పింక్ షేడ్‌లో వేస్ట్ బెల్ట్‌కి వచ్చేసి కట్ వర్క్‌తో వస్తుంది. ఆహ్, ఈ వీడియో అయితే మండే పోస్ట్ చేస్తానండి. అండ్ ఫ్రాక్స్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఆ ఫ్రాక్స్ ఏంటంటే ఫ్యాన్సీ ఫ్రాక్స్ అనమాట. వాటి గురించి ఆహ్, కొంతమంది అయితే కాటన్ అంటే అడల్ట్స్ ఫ్రాక్స్ బుక్ చేసుకొని కిడ్స్‌వి కూడా బుక్ చేస్తామనేసి అంటే రెగ్యులర్ వాళ్ళు హోల్డ్ చేసి పెట్టారనమాట. అంటే పేమెంట్ చేసినవి వాళ్ళవి మాత్రమే హోల్డ్ చేస్తున్నామండి. ఇది జస్ట్ రిమైండ్ మెసేజ్ అండి. అలా హోల్డ్ చేసి పెట్టున్నాయి ఆల్రెడీ. అందుకనేసి యాక్చువల్‌గా ఈరోజు పోస్ట్ పోస్ట్ చేయాల్సిన వీడియో మండే చేస్తాము అని ఇన్ఫార్మ్ చేయడానికి ఈ స్పెషల్ వీడియో అయితే చేస్తున్నానండి. Thank you so much అండి. రెగ్యులర్‌గా సపోర్ట్ చేసే వాళ్ళకి. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఒక్కొక్క కాం ఒక్కొక్క కాంబినేషన్‌లో అండి ఫోర్ సెట్ ఎస్ టూ మనము ఎక్స్‌ఎల్ వరకు చేసాము. ఫోర్ సెట్స్ కూడా వెళ్ళిపోయాయన్నమాట. అంటే ఇది బావుంటుంది, ఇలా ఉంటుంది అనేసి చెప్పడం, ఆన్‌లైన్‌లో తీసుకోవడము ఎలా అయినా కూడా ఆహ్, కొంచెము టాస్కే అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని వీడియోకి బావుండొచ్చు. ఆహ్, లేకపోతే ఎలా ఉంటుందో అని డౌట్ ఉండొచ్చు. అలా కాకుండా మనకి కిడ్స్ ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో సేమ్ అలానే సపోర్ట్ చేశారు. కానీ quality wise stitching and finishing అయితే మాత్రం చాలా బావుందండి. నేను వేసుకున్న తర్వాతే ఆ అవుట్‌ఫిట్ మీకు షేర్ చేస్తున్నాను. Thank you so much అండి. అండ్ కలెక్షన్ వీడియోస్‌తో అయితే మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.